అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తున్నటువంటి ఈ 2 బిల్డింగ్స్ అయితే సేల్‌కున్నాయి పక్క పక్కనే. ఇండివిజువల్ హౌసెస్ ఒక్కొక్కటి వచ్చి 2 బెడ్‌రూము 104 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. 104 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే చూస్తున్నారు. ఈ house ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఎంట్రన్స్‌లోనే టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు, మీరు చూస్తున్నారు. ఇదంతా సీలింగ్ వర్క్స్ అండి. ఎల్ షేప్ హాల్ అయితే ఉంటుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డ్ అయితే ఇచ్చారు. 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మొత్తం కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసి ఉన్నాయి, మీకు కనిపిస్తుంది. ఇక్కడే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఈ house మొత్తం 104 గజాలండి. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చి 33 అడుగులు అయితే ఉంటుంది. లొకేషన్ వచ్చి విజయవాడ పైపు రోడ్డు దగ్గర ఉన్నటువంటి అంబాపురం లొకేషన్లో ఈ house అయితే సేల్కి ఉంది. కనిపిస్తుంది మీకు. ఇదంతా హాల్ అయితే డైనింగ్ ప్లేసు, హాలు రెండు కలిపిచ్చారు. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇక్కడే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సేమ్ 2 బెడ్రూమ్స్లో 2 బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుంది. సుమారుగా ఒక 55 నుంచి 60 లక్షల లోపు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. అది కూడా మేమే చేపించి పెడతాము. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ house కాస్ట్ వచ్చి 69 lakhs చెప్తున్నారండి. 69 లక్షలు ఫైనల్ కాస్ట్. ఇదంతా కిచెన్ అనమాట. కిచెన్లో ఉన్నటువంటి వుడ్ వర్క్స్ మొత్తం మోడర్న్ కిచెన్ ఇచ్చారు. ఓపెన్ టైప్ అయితే ఉంది. ఇక్కడే అటక కూడా ఉంది, మీరు చూస్తున్నారు. వేస్ట్ సామాన్లన్నీ పెట్టుకోవచ్చు. 104 గజాల ఇండివిజువల్ house. లొకేషన్ వచ్చి విజయవాడ పైపుల రోడ్డు, అంబాపురం పంచాయతీ.